39వ వార్డు మొహనిద్దీన్ కాలనీ నుండి వాల్మీకి చంద్ర సారథ్యంలో బీజేపీ పార్టీలోకి భారీగా చేరికలు. కర్నూలు జిల్లా ఆదోనిలో ప్రస్తుతం బీజేపీ హవా నడుస్తుందని చెప్పొచ్చు. ఆదోనిలో ఎమ్మెల్యే వాల్మీకి పార్థసారథి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షించి వివిధ పార్టీల నుండి భారీగా బీజేపీ పార్టీలోకి ఆకర్షితులవుతున్నారు. 39వ వార్డులో వాల్మీకి చంద్ర సారథ్యంలో భారీగా వైసీపీ పార్టీని వదిలి తన అనుచరులతో బీజేపీ కండువా కప్పుకున్నారు. ఎమ్మెల్యే పార్థసారథి వారిని సాధారణంగా ఆహ్వానించి కండువా కప్పి పార్టీలో చేర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ నాయకులు వెల్లాలి మధుసూదన్ శర్మ, మల్లిక, బీజేపీ పార్టీ మైనార్టీ రాష్ట్ర నాయకులు మహబూబ్ బాషా, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు ముఖ్యంగా పెద్ద ఎత్తున హాజరయ్యి ఎమ్మెల్యే గారికి ఘన స్వాగతం పలికారు.
BJP, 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 BJP. Bharat Mata key, Bharat Mata key. BJP, BJP. Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key. BJP, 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 BJP. Bharat Mata key. Partha గారి నాయకత్వం, ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం, ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఈరోజు జనతా పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తారు చంద్రన్న గారు. వారితో పాటు వారి అనుచరులతో ఈరోజు పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. BJP, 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 బీజేపీ! అందరూ కూడా గట్టిగా బీజేపీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! ఎమ్మెల్యే పార్థన్న గారి నాయకత్వం! ఆదోని ఎమ్మెల్యే పార్థన్న గారి నాయకత్వం! ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! ఆదోని ఎమ్మెల్యే పార్థన్న గారి నాయకత్వం! ఆదోని ఎమ్మెల్యే పార్థన్న గారి నాయకత్వం! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! బీజేపీ మాతా కీ!
జిందాబాద్!
39వ వార్డ్ నిజాముద్దీన్ కాలనీ వాసులు తరపున మన ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి ఘన స్వాగతం. నిజాముద్దీన్ ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, మన ఆదోని నియోజకవర్గ అభివృద్ధి కొరకై మన 39వ వార్డ్ నిజాముద్దీన్ కాలనీ వాల్మీకి చంద్ర గారి ఆధ్వర్యంలో ఈ రోజు 60 కుటుంబాలు మన ఆదోని ఎమ్మెల్యే గారి సమక్షంలో చేరికలు, దాదాపు 500 మంది సభ్యత్వం తీసుకోవడానికి సిద్ధమైనారు.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆదోని ముద్దుబిడ్డ, మనందరి నాయకుడు, ఆదోని ఎమ్మెల్యే గారు శ్రీ పివి పార్థసారథి గారికి స్వాగతం పలుకుతూ, అలాగే ఈరోజు నిజాముద్దీన్ కాలనీలోని 39వ వార్డులో చంద్ర అత్యంత భారీ సమావేశం ఏర్పాటు చేసుకుని నిజాముద్దీన్ కాలనీలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా బీజేపీ వైపు నడిపించడానికి బీజేపీలో చేరుతున్నందుకు ఆయనకు ఘనంగా స్వాగతం పలుకుతూ, ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ అందరి సమస్యలు కూడా అన్న వినడానికి వచ్చాడు. వినడానికి రావడానికంటే ముందు కూడా ఈ నిజాముద్దీన్ కాలనీలో ఏం సమస్యలు ఉన్నాయనేటువంటిది ఆయన తెలుసుకున్నారు. మీరెవరు కూడా ఆత్రపడద్దండి, భయపడద్దండి. అన్న అభివృద్ధి చేయడానికి వచ్చాడు, తప్పకుండా అభివృద్ధి చేసి చూపిస్తాడు. మీ నిజాముద్దీన్ కాలనీలో కూడా బాత్రూములు పడిపోయినాయి, లెట్రిన్లు కూలిపోయినాయి అనేటువంటి విషయం అన్నకు తెలుస్తుంది. మీరు చెప్పినా కూడా అన్న విన్నాడు. తప్పకుండా ఆ సమస్యకు ఈ వేదిక ద్వారా మీకు పరిష్కారం చూపిస్తాడు. దయచేసి మీరందరూ కూడా అన్న ప్రసంగం అయ్యేంత వరకు కూడా ప్రశాంతంగా కూర్చొని అన్నను ఆదరించి అన్నకు అండగా ఈ నిజాముద్దీన్ కాలనీ నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ ఇప్పుడు మన నాయకుడు ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఒక్కడే చెప్తున్నాడు చూశాడని. అమ్మ, మీరు చూసారా?
మీరు చూసారా మా? आप देखे क्या इनको? अरे यार, वो नहीं बोल रहे। अरे देखो, मैं ये बच्चे को देखो, कभी देखा उनको? तो सब लोग पहचानते ना भाई तुमको। सब लोग, मेरे बहन बोल रहे थे ऐसे, नहीं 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 बोल के बोल रहे थे। नहीं नहीं बोले तो क्या बात है, आप काम नहीं कर रहे, यहाँ पे नहीं फिर रहे, कहाँ फिरते हो?
సార్, చూసామంటారు సార్.
अरे हाथ उठाओ, वहाँ कितने लोग देखे, कितने तो दूसरे ऐसे ही एम्प्लॉय रहते हैं, उनके पास जाओ आप। మీరందరూ కూడా ఎవరెవరైతే పెన్షన్ రాలేదో ఇతని దగ్గరికి వెళ్ళి పెన్షన్లు లిస్టు రాసుకోవాలి. जब आपका नाम एंटर कर दिए तो पेंशन आती, ठीक है? ठीक है ना माँ? ठीक है। जिस गरीब, सुनो सही से, जिस गरीब को घर नहीं है वो घर देने की तैयारियां भी चल रहे हैं। ఇల్లు ఎవరికి లేవో వాళ్ళకి అందరికీ, పేదవాళ్ళందరికీ కొత్త ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా మొదలవుతా ఉంది. మీరు आप सचिवालय पे जाओ, अगर आपको घर नहीं है, अलग घर चाहिए तो रेशन में भी अलग अलग। వాళ్ళందరూ కూడా ఈ 31వ తారీఖు లోపల, డిసెంబర్ 31వ తారీఖు లోపల అందరూ కూడా మీ మీ సచివాలయాలకు వెళ్ళి అక్కడ మీ పేర్లు నమోదు చేసుకోండి. అందరికీ కూడా కొత్తగా మీకు ఇల్లు, మీకు స్థలం ఉంటే, ఎవరికన్నా ఇట్లా ఖాళీ జాగా ఉందనుకోండి, అక్కడ కట్టుకుంటామంటే వెంటనే డబ్బులు వస్తాయి.
హలో, దయచేసి నిదానంగా ఉండండి లేడీస్ గారు, ఆడవాళ్ళు. దయచేసి నిదానంగా ఉండండి. ఎమ్మెల్యే గారు ఎక్కుతున్నారు, నిదానంగా అడగండి.